ముందుకు వస్తున్నాం. ఇది కమర్షియల్ ప్లాట్ ఫర్ సేల్ అండి. ఇది కర్నూలు నుంచి నంద్యాల పోయే రోడ్డుకి నన్నూరు టోల్ గేట్కి దగ్గరలో ఉండే ఒక ప్లాట్ అయితే సేల్కి వచ్చినాయండి. ఇది లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఈ ప్లాట్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే ప్రతి video మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే WhatsApp link కూడా ఇచ్చిన డిస్క్రిప్షన్లో WhatsApp లింకులో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటాను. ఇది కర్నూలు నుంచి నంద్యాల పోయే రోడ్డుకి నన్నూరు టోల్ గేట్కి మీరు దగ్గరలో ఉన్న ఈ యొక్క ప్రాపర్టీ అయితే చూస్తున్నాను. సఫా కాలేజ్ నుంచి మనకి అమరావతి పోయే రోడ్డుకి ఈ రోడ్డుకి దగ్గరలో ఉండే ఈ కమర్షియల్ ప్లాట్ అయితే సేల్కి వచ్చినాయండి. మనకి ఒక్కొక్క ప్లాట్ వచ్చేసి 12 నుంచి 13, 14 లక్ష 14 సెంట్ల వరకు ఒక ప్లాట్లు మెయిన్ రోడ్ బిట్లు ఉన్నాయండి. ఇది చాలా మంచి సైజులో కూడా ఉన్నాయి. 45 × 120 సైజులో టూ సైడ్లో మనకి ఈస్ట్ వెస్ట్లో మనకి రోడ్డు అనేది ఉన్నాయండి. ఇది కమర్షియల్ ప్లాట్స్ మనకి అందుబాటులో అయితే వచ్చింది నియర్ బై లొకేషన్లోనే. ఇక్కడ మీరు చూస్తున్నా చూడండి, ఈ యొక్క ప్లాటింగ్స్ అనేది జరుగుతున్నాయి. ఈ యొక్క ప్లాటింగ్లో కొన్ని కమర్షియల్ ప్లాట్లు అయితే మనకు వచ్చినాయండి. ఇక్కడ అన్ని డెవలప్మెంట్స్తో మనకున్న ప్రదేశంలోనే ఈ యొక్క కమర్షియల్ ప్లాట్ అయితే వచ్చిందండి. కర్నూలుకి దగ్గరలో ఉండే నన్నూరు టోల్గేట్ ప్లాజా దగ్గరలోనే, టోల్గేట్కి దగ్గరలో ఉండేనే మనకి ఈ యొక్క దీని బ్యాక్ సైడ్లో విల్లాస్ అనేది ప్లానింగ్ చేస్తున్నారండి. ఆల్రెడీ కొన్ని విల్లాస్ అనేది కట్టుకొని కోటి 80 కోటి 2 కోట్ల వరకు, ఇక్కడ 2 కోట్ల 30 లక్షల వరకు కూడా మనకి వెనకల ఇల్లు విల్లాస్ కట్టుకొని ఉంటున్నారు. అది మనకి ఈ యొక్క వెంచర్కి దూరంగా ఉండే విల్లాస్ చూపిస్తున్నాను. అలాగే ఇక్కడ నుంచి మీ టిడ్కో బిల్డింగ్స్ కానీ, ఐఐటి, ట్రిపుల్ IT, అలాగే లా యూనివర్సిటీ, క్లస్టర్ యూనివర్సిటీ, ఇది మీకు జగన్నాథ్ గట్టు చూస్తున్నారు. చుట్టుపక్కల మీకు మంచి డెవలప్మెంట్ ఏరియాలోనే ఈ యొక్క కమర్షియల్ ప్లాట్ అయితే వచ్చిందండి. ఈరోజు మీరు పెట్టుబడి పెట్టుకుంటే ఖచ్చితంగా మీకు రిటర్న్స్ అనేది ఎవ్రీ ఇయర్ డిఫరెంట్ అనేది కనబడుతూనే ఉంటుందండి. ఇలాంటి ప్రదేశంలో ఆల్రెడీ 6 వే లైన్ తీసిన తర్వాత ఈ యొక్క రోడ్డు మ్యాప్లో వేసి ఉన్న ఒక కొన్ని ప్లాట్లు అయితే సేల్కి వచ్చినాయండి. కమర్షియల్ ప్లాటు పెట్టుబడి పెట్టుకుంటే ఖచ్చితంగా మీకు రిటర్న్స్ అనేది ఖచ్చితంగా జరుగుతుందండి. ఎందుకంటే చుట్టుపక్కల డెవలప్మెంట్ చాలా బాగుంది. ఇక్కడ సఫా కాలేజ్ వచ్చేసి ఇది రామ్ చరణ్ వాళ్ళు తీసుకున్నారండి. అంటే హీరో రామ్ చరణ్ వాళ్ళు అపోలో ఫార్మసీ కోసం ఇక్కడ దాదాపు 70 ఎకరాలు మళ్ళీ టోటల్గా ఇక్కడ ల్యాండ్ తీసుకోవడం జరిగింది. వాళ్ళు అపోలో ఫార్మసీ కూడా వస్తుందండి. అలాగే డిఆర్డిఓ స్టీల్ ప్లాంటు, ఎయిర్పోర్ట్ అనేది మనకి నియర్ బై లొకేషన్లోనే ఇక్కడ నుంచి 4 to 5 kilometre దూరంలోనే మనకి ఎయిర్పోర్టు, అలాగే డిఆర్డిఓ స్టీల్ ప్లాంటు, అలాగే సోలార్ ప్రాజెక్ట్స్ ఇవన్నీ మనకి నియర్ బై లొకేషన్లో ఉన్నాయి. ఈరోజు మీరు పెట్టుబడి పెట్టుకుంటే ఖచ్చితంగా కమర్షియల్ ప్లాట్ కానీ మీరు బ్యాక్ సైడ్లో మనకి